నేటి వార్తల్లోని ముఖ్యాంశాలు. జిల్లా కలెక్టర్లు క్షేత్రస్థాయి పర్యటనలు, ఆకస్మిక తనిఖీలు చేపట్టాలని, ఉదయం 7 గంటలకే ఇంటి నుంచి కదిలి పనిలో నిమగ్నం కావాలని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆదేశించారు. పార్లమెంటు సమావేశాల వేళ అనూహ్యంగా ఉపరాష్ట్రపతి జగదీప్ ధన్ఖడ్ నిన్న రాజీనామా చేశారు. స్వతంత్ర భారత చరిత్రలో ఇది మూడోసారి. ప్రతిష్టాత్మక శ్రీ దాశరథి కృష్ణమాచార్య అవార్డును 2025 సంవత్సరానికి ప్రముఖ కవి, వ్యాసకర్త అన్నవరం దేవేందర్కు రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించింది. కుమురం భీం కన్జర్వేషన్ రిజర్వును ఏర్పాటు చేస్తూ ఇచ్చిన జీవో 49ని రాష్ట్ర ప్రభుత్వం తాత్కాలికంగా నిలిపివేసింది. రాష్ట్రంలో నిర్వహించిన కులగణన సర్వే విధానాన్ని వివరించేందుకు దేశవ్యాప్తంగా ఉన్న కాంగ్రెస్ పార్లమెంటు సభ్యులందరికీ ఈ నెల 24న ఢిల్లీలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రజెంటేషన్ ఇవ్వనున్నారు. రాష్ట్రంలో గ్రామపంచాయతీ ఎన్నికల కోసం ఓటర్ల జాబితాను కొత్తగా రూపొందించాలని పంచాయతీరాజ్ శాఖ నిర్ణయించింది. క్రీడా వార్తలు. ఫిడే మహిళల చెస్ ప్రపంచకప్లో భారత ఇంటర్నేషనల్ మాస్టర్ దివ్య దేశ్ముఖ్ సెమీఫైనల్కు వెళ్ళింది. నేటి సూక్తి: ఛాలెంజ్ విసిరే వాళ్లు ఉన్నప్పుడే నిన్ను నువ్వు నిరూపించుకోవచ్చు. ఆరోగ్య చిట్కా: రాత్రి భోజనానికి, నిద్రపోవడానికి మధ్య 2 గంటల సమయం ఉండాలి. నిన్నటి జీకే ప్రశ్న: ఫ్లోరెన్స్ నైటింగేల్ అనే అవార్డును ఏ వృత్తి వారికి ఇస్తారు? జవాబు నర్సింగ్. నేటి జీకే ప్రశ్న: దేశంలో మొట్టమొదటి ఏఐ ఫోకస్డ్ స్పెషల్ ఎకనమిక్ జోన్ను ఏ రాష్ట్రంలో ఏర్పాటు చేయనున్నారు? మరోసారి నేటి జీకే ప్రశ్న: దేశంలో మొట్టమొదటి ఏఐ ఫోకస్డ్ స్పెషల్ ఎకనమిక్ జోన్ను ఏ రాష్ట్రంలో ఏర్పాటు చేయనున్నారు? ఇంతటితో వార్తలు సమాప్తం.